హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నాయి చూసారా, బాగా డ్రై అయిపోయిన మల్లెపూలు. వీటిని వేస్ట్గా పడేయకుండా వీటితో మనము ఇంట్లో సాంబ్రాణి కోపులు తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాము. డ్రై అయిపోయిన మల్లెపూలు అనేవి ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో సాంబ్రాణి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కాస్త ఇంట్లో సాంబ్రాణి ఉంటుంది కదా, సాంబ్రాణి కొంచెం, గుగ్గిలం కొంచెం బాగా వేసుకొని ఈ డ్రై అయిపోయిన ఫ్లవర్స్ మొత్తం మిక్సీ జార్ పట్టుకోవాలి. మెత్తగా పౌడర్ చేసుకొని చూడండి ఇలా ఉంటుంది. ఇట్లా అయిన తర్వాత కొంచెం బరక బరక ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు దాన్ని ఒక ప్లేట్లో వేసుకొని అందులో నెయ్యి కొంచెము, గంధం కొంచెము అన్నీ కలుపుకోవాలి. బాగా గంధం పౌడరు వేసుకోవాలి. గంధం పౌడరు అలాగే నెయ్యి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి కొంచెం బాగా కలిసేలాగా వేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెమే వేసి చూపిస్తున్నాను మీకు. ఇది బాగా ఎక్కువగానే వేసి బాగా ముద్దగా అయ్యేలాగా మొత్తము ఫ్లవర్ పౌడరు అండ్ నెయ్యి, నెక్స్ట్ వచ్చి గంధం పౌడరు, దానిలో కొంచెం నువ్వుల నూనె కూడా వేసుకోండి. ఇట్లా అవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని నెయ్యి బాగా వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ చేసుకొని, అంటే నేను ఆల్రెడీ మీకు కావాల్సినవన్నీ చెప్పాను. నెయ్యి, నెక్స్ట్ వచ్చి dry flowers powder and గంధం పౌడరు, నెక్స్ట్ దాన్ని నెయ్యి వేసుకోవాలి అందులో. తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి, నువ్వుల నూనె. ఎందుకంటే బాగా ముద్దగా రావాలి కదా, ఎందుకంటే కోపులు సరిగ్గా రావాలి అని అంటే మనకు కొంచెం తడిగానే ఉండాలి. దానివల్ల కొంచెం నెయ్యితో పాటు నువ్వుల నూనె కూడా వేసుకున్నాము. అంటే ఇంట్లో ఉన్నవి వేస్ట్ కాకుండా ఇలా చేసుకొని బాగా వెండిన తర్వాత వాటికి కానీ కోపుల్లాగా, సాంబ్రాణి కోపుల్లాగా రెడీ చేసుకోవడానికి ఇట్లా ఒక పేపర్ని ఇలా చేసుకొని అందులో దాన్ని పెట్టుకొని ఇట్లా ఇలా తయారు చేసుకోవాలి. ఇలా పెట్టుకొని దాన్ని అలా పెడితే కరెక్ట్గా షేప్ వస్తుంది, ఇలాంటి షేప్స్ వస్తాయి. సో ఇంట్లో.